Hello అందరికీ, welcome to my YouTube channel journey with Sirisha. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఫైనలీ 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 ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళడం ఏంటి అంత స్పెషల్ అని అంటే నిజంగా స్పెషలే. Because ఈ మధ్య జరిగిన ఇన్సిడెంట్స్ అస్సలు ఏం బాగాలేదు కదా. పెహల్గామ్ అటాక్, ఆ తర్వాత ఆపరేషన్ సింధు, సీజ్ ఫైర్, ఇవన్నీ అబ్బా ఇవన్నీ జరగడంతో లీవ్ వెళ్ళిన వాళ్ళనే వెనక్కి పిలిచారు. కొత్తగా లీవ్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకైతే అసలు ఆ అవకాశమే లేదు ఆ టైంలో. మేము ఈ పెహల్గామ్ అటాక్ ఇదంతా జరగకముందే ఈ మంత్లో మేము లీవ్ ప్లాన్ చేసుకుని ఉన్నాము ఈ టైంలో. బట్ మాకేంటంటే అదంతా జరగడం వల్ల లీవ్ వెళ్తామో లేదు అనేది ఒక గ్యారంటీ లేదు. అప్పటికి ఇది జరుగుతూ ఉంది. లీవ్ ఎందుకు అంత కంపల్సరీ అంటే మా ఫ్యామిలీలో ఒకరికి ఆపరేషన్ జరుగుతుంది. ఆ టైంలో మేము ఇంటి దగ్గర ఉండాలి. మెయిన్ మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉండాలన్నమాట. సో మేము అలా ప్లాన్ చేసుకున్నాము. ఆయన వెళ్ళిన తర్వాత ఆపరేషన్ చేయించుకోవాలి అదంతా ప్లాన్ చేసుకున్నాము. బట్ సడన్గా ఇవన్నీ జరిగే టైంలో అయితే మాకు అసలు లీవ్ గురించి ఆలోచనే లేదు. మెయిన్ దాని గురించి ఆలోచించే వాళ్ళం. Because ఎంతోమంది సోల్జర్స్ ప్రాణాలు పోతున్నాయి అండ్ సివిలియన్స్ చాలామంది ఇన్నోసెన్స్ లైఫ్స్ ఇవన్నీ కోల్పోతున్నాయి అని చెప్పి చాలా అదే ఆలోచించే వాళ్ళం. ఒక్కసారి సీజ్ ఫైర్ అయిన తర్వాత మళ్ళీ అగైన్ మేము ఈ లీవ్ గురించి ఆలోచించామన్నమాట. అండ్ మా హస్బెండ్ ఇంటికి వెళ్ళి కూడా 7 మంత్స్ అయింది. 7 మంత్స్ నుంచి వాళ్ళ పేరెంట్స్ని కూడా మీట్ అవ్వలేదు. అసలు మాకు ఈ చుట్టి ఇస్తారో లేదో అని ఒక కంప్లీట్ డౌట్లో ఉన్నాము. జస్ట్ మేము బుక్ చేసుకున్న డేట్కి 2 డేస్ బిఫోర్ మాకు కన్ఫర్మేషన్ వచ్చిందనమాట, ఎస్ లీవ్ వెళ్ళొచ్చు ఇప్పుడు అని చెప్పి. అంతే, ఇంకా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. Then వెంటనే మేము అన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా బయలుదేరిపోయాము. మా పాపకి ఇది train journey, second train journey అనమాట. ఫస్ట్ టైం అయితే 5.5 మంత్స్లో నేను తీసుకొచ్చాను. ఆ టైంలో ఏం పెద్దగా తెలీదు తనకి, మ్యాక్సిమం పడుకుని ఉంది, లేదంటే జస్ట్ అలా చూడడం అంతే. ఇప్పుడైతే ఆడుకుంటుంది, చాలా ఎక్సైట్ అవుతుంది. మేము కొంచెం భయపడ్డాము, ఎందుకంటే కొత్త వాళ్ళ ఫేసెస్ ఉంటాయి కదా ట్రైన్లో, వాళ్ళందరినీ చూసి కొంచెం ఏడుస్తుందేమో అని చెప్పి. ఇంటి దగ్గర అలానే ఎవరైనా కొత్తగా ఇంటికి వస్తే వాళ్ళ దగ్గరికి అస్సలు వెళ్దు, ఏడుస్తుంది. బట్ ట్రైన్లో అయితే ఓకే. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తుంది అని డౌట్, ఎందుకంటే మా అత్తయ్య మావయ్య వాళ్ళందరినీ మర్చిపోయి ఉండి ఉంటుంది ఈ పాటికి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది అని ఒక చిన్న టెన్షన్. జర్నీ చేస్తూ ఉంటే మాకు స్వర్ణగిరి టెంపుల్ కనిపించింది.
స్టార్టింగ్ బాగా కనిపించింది. ఫోన్ ఆన్ చేసి రికార్డ్ చేసే టైంకి అది దూరంగా వెళ్ళిపోయింది. డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు. ఒకరోజు ప్లాన్ చేసుకుని వెళ్ళాలి. డిన్నర్ టైం అయిపోయింది. నేను డిన్నర్ ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకుని వచ్చాను. కోడిగుడ్డు కూర అండ్ రోటీ. పాప బాగా ఆడుకుని అలసిపోయి పడుకుంది. ఇది వన్ నైట్ జర్నీ, సో బేబీతో అంత కష్టమేం అనిపించలేదు. కొంతసేపు పడుకుని మళ్ళీ కొంతసేపు లేచేసేది, అంత ప్రాబ్లం అనిపించలేదు. ఇదివరకు అయితే 2-3 డేస్ జర్నీ చేయాల్సి వచ్చేది. అలా ఎప్పుడు పాపను తీసుకెళ్ళలేదు. చిన్నపిల్లలతో లాంగ్ జర్నీ అంటే ఫుడ్కి వాష్రూమ్కి చాలా ఇబ్బంది అవుతుంది అనిపిస్తుంది నాకు. మీరు ఎప్పుడైనా న్యూ బోర్న్ బేబీతో 2-3 డేస్ train journey చేశారా? కమెంట్ చేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంటికి రీచ్ అయ్యేసరికి 5 AM అలా అయిపోయింది. ఆ టైంలో బేబీని నిద్రలేపి తీసుకొచ్చాను. సో బేబీకి అంతా కొత్తగా అనిపించింది, కొత్త ప్లేస్. మా అత్తగారు మావయ్య గారు ఎత్తుకోవడానికి ట్రై చేస్తుంటే కూడా చాలా భయపడి ఏడ్చింది. మెల్లమెల్లగా టైం తీసుకుంది. వన్ డేకి అలా కంప్లీట్గా అలవాటైందనమాట. ఇప్పుడైతే వాళ్ళ దగ్గరకు కూడా బాగానే వెళ్తుంది, బాగా ఆడుకుంటుంది. ఇది మా ఇల్లు, అంటే మా అత్తగారు వాళ్ళ ఇల్లు. ఎవరికైనా హోమ్ టూర్ కావాలంటే కమెంట్ చేయండి. ఎక్కువ కమెంట్స్ వస్తే అప్పుడు హోమ్ టూర్ ట్రై చేయడానికి ట్రై చేస్తాను. క్వార్టర్లో ఉండేటప్పుడు ఏంటంటే కొంచెం తక్కువ స్పేస్, పాపకి క్రాలింగ్ చేయడానికి అంత ఎక్కువ ప్లేస్ ఉండేది కాదు. ఇక్కడైతే కొంచెం ఈ ఇల్లు కొంచెం స్పేషియస్గా ఉంటుంది. సో ఇక్కడ క్రాలింగ్ చేయడానికి అంతా కూడా బాగుంది దీనికి. అండ్ ఇక్కడ టియాకి చాలా బొమ్మలు ఉన్నాయి ఆడుకోవడానికి. ఇప్పుడు అవన్నీ మీకు చూపిస్తాను. నేను ఇప్పుడు బొమ్మలు చూపిస్తాను అని అన్నాను కదా, యాక్చువల్గా ఇక్కడ 3 బాక్సెస్ కార్డ్బోర్డ్ బాక్స్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, దాన్ని ఫుల్గా బొమ్మలు ఉన్నాయన్నమాట. నేను జస్ట్ ఒక బాక్స్ తీస్తున్నాను. యాక్చువల్గా దీనికి ఒక స్టోరీ ఉంది. ఇవన్నీ బొమ్మలు మా ఆడపడుచు వాళ్ళ బాబువి. వాళ్ళు వేరే కంట్రీ వెళ్తూ వాళ్ళ సామాన్లన్నీ కూడా ప్యాక్ చేసి ఇక్కడ పెట్టేశారు. సో వాడి టాయ్స్ అన్నీ కూడా బాక్సుల్లో ఒక 3 బాక్సుల్లో ప్యాక్ చేసి ఇక్కడ పెట్టేశారు. మా ఆడపడుచు కాల్ చేసి అందులో టాయ్స్ అన్నీ టియాకి ఇవ్వండి ఆడుకుంటుంది అని చెప్పేసి చెప్తే ఆ టాయ్స్ అన్నీ వేస్తుంటే తన ముందు చూడండి ఎలా చూస్తుందో. నేను జస్ట్ 1 బాక్స్ మాత్రమే ఓపెన్ చేస్తున్నాను, ఇంకా 2 బాక్సెస్ లోపల ఉన్నాయి. చాలా ప్యాకింగ్లోంచి అవన్నీ తీయాలన్నమాట. సో దానివల్ల నేను తీయలేదు. చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ షిప్స్, బస్సెస్, ట్రక్స్ అన్ని రకాలు ఉన్నాయి. ఇందులో కొన్ని నేనైతే ఎప్పుడు డైరెక్ట్గా కూడా చూడలేదు.
No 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 Tiya, no no Tiya. బుజ్జి తల్లి.
Yeah. No. No. Hey, no. Tiya. Tiya. Bye. Bye. Bye.